ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి వరద కొనసాగుతుంది. దీంతో డ్యాంలో కనిష్ట స్థాయిలో నీటి నిల్వలు చేసుకుని 10 గేట్లను 20 అడుగుల మేర ఎత్తి ఇరిగేషన్ అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. జలాశయానికి ఇన్ఫ్లో 5,07,000 కాగా అవుట్ఫ్లో 5,28,900 క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 883 అడుగులుగా ఉంది. ఇక శ్రీశైలం ప్రాజెక్టుకు ఎగువ ఉన్న ఆల్మిట్టి, నారాయణపూర్, జూరాల ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండాయి. దీంతో భారీగా వరద నీరు శ్రీశైలం జలాశయానికి చేరుతుంది. ఈ క్రమంలో విద్యుత్ ఉత్పత్తి ద్వారా 4,36,902 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం గేట్లు 12 ఉండగా 10 గేట్లను ఎత్తి నీటిని విడుదల చేయడంతో పర్యాటకులు భారీగా తరలివస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ.
సునీత, శ్రీశైలం జలాశయానికి వరద భారీగా వచ్చి చేరుతోంది. ఇదే నేపథ్యంలో ఓవైపు తుంగభద్ర సుంకేశ్వర నుంచి దగ్గర దగ్గర 1,60,644 క్యూసెక్కుల నీరు ప్రస్తుతం సుంకేశ్వరకు వచ్చి సుంకేశ్వర ద్వారా శ్రీశైలం జలాశయానికి పరుగులు తీస్తుంది. ఇదే నేపథ్యంలోనే మొత్తం శ్రీశైలం జలాశయానికి 5,07,191 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది. ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు వరద ప్రవాహం అధికంగా ఉండడము, దగ్గర దగ్గర 5,07,191 క్యూసెక్కుల నీరు వరద చేరుతుండడంతో ఏకంగా 10 రేడియల్ క్రస్ట్ గేట్లను 20 అడుగుల మేర ఎత్తి దిగువ నాగార్జున సాగర్ కు విడుదల చేస్తున్నారు. ఇకపోతే జల విద్యుత్ కుడి ఎడమ జల విద్యుత్ ద్వారా 61,021 క్యూసెక్కులు మొత్తం 5,28,300 క్యూసెక్కుల నీరు దిగువ నాగార్జున సాగర్ కు విడుదల చేస్తున్నారు. ఇకపోతే ఇదే నేపథ్యంలో తుంగభద్ర నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న మలప్రభ గాని, ఘటప్రభ గాని, తుంగభద్ర ఈ 4 ఉపనదులు కూడా భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరుతుంది. అదే విధంగా హోస్పేట, శివమొగ్గ, తర్వాత పెంగంగా వద్ద పూర్తిగా ఎక్కువగా వర్షాలు పడుతుండడంతో ఇదే నేపథ్యంలో ఆ వరద నీరంతా ప్రస్తుతం తుంగభద్ర నదికి వద్దకు చేరుతుంది. ఈ తుంగభద్ర నుంచి కూడా భారీ ఎత్తున నీటిని విడుదల చేయడంతో శ్రీశైలానికి భారీ వరద పోటెత్తుతోంది. ఇదే నేపథ్యంలో ఈ భారీ వరద కారణంగా పొద్దున 5 లక్షల క్యూసెక్కుల నీటి ఒక్కసారిగా విడుదల చేయడంతో లింగాలగట్ట వద్ద తెలంగాణకు చెందిన యాదయ్య అనే వ్యక్తి కూడా గల్లంతయ్యాడు. ప్రస్తుతం ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో కూడా అంతా అప్రమత్తంగా ఉండాలని, త్వరలో మరింత భారీగా వరద వచ్చే నీరు చేరే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో జూరాల నుంచి కూడా దగ్గర దగ్గర 3,61,000 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది. ప్రస్తుతం జూరాల నుంచి కానీ ఇటు తుంగభద్ర నది నుంచి కూడా ఎగువ ప్రాంతాల్లో భారీగా వర్షాలు మరిన్ని రోజులు కురుస్తున్నాయని వాతావరణ అధికారులు హెచ్చరించడంతో ఈ ఇంట్లో మరింత పెరిగితే 6 లక్షలు 7 లక్షల క్యూసెక్కుల వరకు జరిగే అవకాశం ఉందని చెప్పి ఇంజనీరింగ్ అధికారులు చెప్తున్నారు. ఇకపోతే మొత్తం తుంగభద్ర నదీ పరివాహక ప్రాంతమైన కౌతాలం కానీ మంత్రాలయం కానీ ఇటు కర్నూలు తుంగభద్ర తీర ప్రాంతంలో కూడా మొత్తం అధికారులు కూడా తప్పెట వేసి చెప్తున్నారు.
Right
ప్రస్తుతం ఇక నదీ పరివాహక ప్రాంతాలకు ఎవరు రావద్దని, భారీగా వరద నీరు వస్తుందని చెప్పి అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం శ్రీశైలంలో కూడా 885 అడుగులు కాగా ప్రస్తుతం 883 అడుగులు మాత్రమే ఉన్నాయి. కేవలం 2 అడుగులు మాత్రమే మిగిలి ఉంది. కేవలం ఈ వచ్చే వరద నీరు అత్యధికంగా వస్తే మరో 2 గేట్లు, అంటే మొత్తం 12 గేట్లు ఉన్నాయి. ప్రస్తుతం 10 గేట్లు మాత్రమే తెరిచారు. మొత్తం 12 గేట్లు కూడా 20 అడుగుల మేర ఎత్తి దిగువ నాగార్జున సాగర్ కు విడుదల చేసే అవకాశం ఉంది. ఇదే క్రమంలో గిరిజన జరిగితే నాగార్జున సాగర్ మరో వారం రోజుల్లోపు కూడా నిండు కుండలుగా మారే అవకాశం ఉంది. శిల్ప.
right Krishna, thank you.